అందరికీ నమస్కారం ఈరోజు కోయిట్లో ఉన్న దినార్ రేటు విలువ విలువ గురించి తెలుసుకుందాం కోయిట్లో ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఒక పైసలుగా ఉంది వేరు పాలకు వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల పదిహేడు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల నూట డెబ్బై ఫిల్స్ ఇరవై వేలకు వచ్చేసి డెబ్బై నాలుగు దినార్ల మూడు వందల నలభై ఫిల్స్ ముప్పై వేలకు వచ్చేసి నూట పదకొండు దినార్ల ఐదు వందల పది ఫిల్స్ అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై ఎనిమిది దినార్ల ఆరు వందల ఎనభై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది యాభై వేలకు వచ్చేసి నూట ఎనభై ఐదు దినార్ల ఎనిమిది వందల యాభై ఫిల్సు లక్ష రూపాయలకు వచ్చేసి మూడు వందల డెబ్బై ఒక్క దినార్లా ఏడు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం మనం కోయిట్లో దినార్ రేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఇరవై ఐదు పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుకి ఇరవై నాలుగు పైసలు తగ్గి ఈరోజు కోవైట్లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఒక పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవి ఈరోజు కోయిట్లో ఉన్న దినార్ రేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్